నేను చేసే ప్రార్థన మీకు చిన్నగా కనపడవచ్చు, నేను చేసే ఆరాధన మీకు చిన్నగా కనపడవచ్చు, నేను చేసే సువార్త గుడికి చిన్నదిగా కనపడవచ్చు, నేను చెప్పే నేను నడిపించే సండే స్కూల్ చిన్నదిగా కనపడవచ్చు, మీ దృష్టిలో చిన్నదిగా కనపడవచ్చు, కానీ నేను చేయు పని గొప్పది. మా బైబిల్ కాలేజీలో చదువుకుంటున్నప్పుడు మా మా చేతులు ఈడే ఉన్నారు. ఒకవేళ ఫోన్లు ఉన్నాయనుకోండి, అప్పుడు అర్థమవుతా బుధవారం గురువారం కొన్ని ప్రాంతాలు ఏం చే ఆ సమయాల్లో ఏం చేస్తారంటే బాత్రూమ్లు కడిగిస్తారు. ఏం చేస్తారమ్మా? బాత్రూమ్లు కడిగిస్తారు, అర్థమవుతుందా? రూములు ఊడిపిస్తారు, అంట్లు ఆడవాళ్ళైతే అంట్లు తోమిపిస్తారు, మగవాళ్ళైతే చెట్లు నరికిస్తారు కట్టెల పొయ్యిల కోసం. ఇలా మనం గమనించుకుంటే ఆ టైంలో ఫోన్ వచ్చింది మాకు, ఊరికి అనుకుందాం మాకు ఫోన్ వచ్చింది అనుకోండి, ఎవరో బంధువులు స్నేహితులు ఎవరో చేశారు. ఏం చేస్తున్నారంటే అప్పుడు మేము బాత్రూమ్ క్లీన్ చేస్తున్నాం. ఏం చెప్పాలి ఇప్పుడు? ఇప్పుడే బైబిల్ తీసాం, ఇప్పుడే ప్రార్థనలో కూర్చున్నాం అంటావా? అబద్ధం ఆడకూడదు కదా. అప్పుడు ఏమంటాం? బాత్రూములు క్లీన్ చేస్తున్నాం అన్నాం. అప్పుడు వాళ్ళు ఏమంటారు? అది కూడా పెద్ద పెద్ద పనేనా, ఓడవటం, కడగటం, చేపలేయటం, మోటార్ వేయటం, శుభ్రం చేయడం, కాంగో మోయడం, కాంగో కొట్టడం, సౌండ్ బాక్సులు మోయడం చిన్న పనిగా ఎదుటి వాళ్ళు భావిస్తారు. కానీ నేమే అంటున్నాడు, మీ దృష్టిలో చిన్న పని, నేను చేయి పని గొప్పది. హల్లెలూయా. నేను మీరు మనుషులు పని చేస్తున్నారు, కానీ నేను దేవుని పని. అమ్మ నీకు అది ఉండాలి. అది కంజిరి కొట్టవచ్చు, చేపలు వేయవచ్చు, సౌండ్ బాక్సులు మోయవచ్చు, మందిరాన్ని కడగవచ్చు, మోటార్ ఆన్ చేయవచ్చు, లేకపోతే ఇంకా చెప్పాలంటే రకరకాల మందిరంలో చాలా పనులు ఉంటాయి. అవతల వాళ్ళు ఏమంటారు? ఎప్పుడు ఆ ఓడటమేగా, ఎప్పుడు ఆ చేపలు వేయటమేగా, ఎప్పుడు ఆ సౌండ్ బాక్సులు మోసుకొని వెళ్ళడమే కదా, ఎప్పుడు కాంగో కొట్టడమే కదా. ఎదుటి వాళ్ళకి దాని విలువ తెలియదు. కానీ నువ్వు చెప్పాలి, నీ దృష్టిలో అది చిన్నదిగా ఉండొచ్చు, కానీ నేను చేస్తుంది దేవుని పని కాబట్టి చాలా గొప్పది ఆ పని. మీ దృష్టిలో చిన్నదిగా కనబడవచ్చు, కానీ నేను రాలేను నాలుగు సార్లు ఎన్నిసార్లు బ్రతిమిలాడినా కూడా. మా కొన్నిసార్లు ఏమంటారు తెలుసా, నేనైతే రానన్నాను, కానీ వాళ్ళు అన్నిసార్లు బ్రతిమిలాడేసరికి నేను వెళ్ళాల్సి. నేను ఎలా చెప్పొచ్చు, నేను ఎలా చెప్పొచ్చా? చెప్పొచ్చు, అవకాశం ఉంది. కానీ ఏమంటాడు, నాకైతే ఇష్టం లేదు, కానీ వాళ్ళు రమ్మని అన్నిసార్లు బ్రతిమిలాడితే వెళ్ళాను అంటారు. నేమే అలా అవకాశం, మీరు ఎన్నిసార్లు బ్రతిమిలా కూడా నేను రాలేను అని చెప్పాను. అంటే ఇప్పుడు చెప్పండి, నాలాంటి వాడు ఎటువంటి వాడినా ఎన్నిసార్లు బ్రతిమిలాడినా రానని చెప్పేవాడు, నాలాంటి వాడు పారిపోవచ్చునా అంటే, మీరు ఎన్ని ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా, ఎన్ని ఆశలు పెట్టినా కూడా, ఎన్ని విందులు వినోదాలు ప్రోగ్రాంలు ఏర్పాటు చేసినా కూడా, ఎన్ని స్టేజ్ బల్లలు ఏర్పాటు చేసినా కూడా, ఎన్ని ఫ్లైట్ టికెట్ ఏర్పాటు చేసినా కూడా, బస్సు టికెట్ ఏర్పాటు చేసినా కూడా, రిజర్వేషన్ ఏర్పాటు చేసినా కూడా, నా కోసం.